Peddapalli జిల్లా రామగిరి మండలం నాగపల్లి గ్రామంలో భారీగా గంజాయి పట్టుబడింది. గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తులను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఇక నిందితుల నుంచి 3.5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నలుగురిపైన కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లుగా పోలీసులు చెప్పారు.
చేయడం లోపల రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రయారిటీలో భాగంగా రామగుండం కమిషనర్ శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు నిన్న మేము అంటే మంథనిలో కూడా చాలా పూర్తి స్థాయిలో అందరి మీద నిఘా పెట్టి గంజాయి ఇంకా ఇతర మత్తు పదార్థాల మీద ఏ రకమైనటువంటి జరుగుతున్ననే దాని మీద నిఘా పెట్టి నిన్న నాగేపల్లిలో ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి ద్వారా ఇంకొక ముగ్గురిని కూడా పట్టుకొని వాళ్ళ నుంచి 3.5 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. 3.5 కిలోల గంజాయి అంటే చాలా పెద్ద మొత్తం లోపల గంజాయి. అది మన మంథని చుట్టుపక్కల ప్రాంతాల లోపల దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి తీసుకొచ్చే గంజాయిని పట్టుకొని నలుగురు వ్యక్తులను ఈ సందర్భంగా నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సిస్టమేటిక్గా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళను అరెస్ట్ చేసి ఈరోజు జైలుకు పంపడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని రామగుండం కమిషనరేట్ పరిధి లోపల చాలా స్ట్రిక్ట్గా పూర్తి స్థాయిలో గంజాయిని నిర్మూలించే దిశగా పోలీసులు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇంతకు ముందు కూడా మంథని లోపల ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి ఆ కిలోన్నర గంజాయి, అది కూడా మనకు వేరే రాష్ట్రం నుంచి మనకు ఈ మంథని ప్రాంతానికి వచ్చే దాన్ని కూడా మనం అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. దాంట్లో కూడా ఇంకా పూర్తి.